నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో భారీ ఎత్తున ఎంపీపీ శ్రీ చెన్ను బాలకృష్ణారెడ్డి సంవత్సరికం తానంచెర్ల వద్ద ఉన్న తోటలో నిర్వహించారు. ఆయన అభిమానులకు భోజన ఏర్పాట్లు చేశారు. ఆయన జ్ఞాపకార్థం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా మాజీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామ్ నారాయణ రెడ్డి, మాజీ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ కుమార్తె అయిన లక్ష్మీ సాయి ప్రియ ఈ కార్యక్రమానికి విచ్చేసి చిన్ను బాలకృష్ణారెడ్డి పటానికి పూలు వేసి ఆయన పటానికి నమస్కరించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నా కుమార్తె అయిన శ్రీ శ్రీ లక్ష్మీ సాయి ప్రియాను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా టీడీపీ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టినందుకు ఎంతో సంతోషంగా ఉందని, లక్ష్మీ సాయి ప్రియాను ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ, వచ్చే 16వ తేదీ ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డ్ మెంబర్లు ఎవరిని ఎవరిని నిలబెట్టాం అనేది లిస్టు ప్రకటిస్తామని వివరించారు.
దేశంలో పనిచేశాను, కాంగ్రెస్లో పనిచేశాను, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాను. దేంట్లో పనిచేసినా ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేశాను. రాజకీయంగా ఒకవేళ ఆ పార్టీ ఇష్టం లేకపోతే మరొక పార్టీలోకి వెళ్తాం, కానీ ఈ ప్రాంతాన్ని వదలలేదు, ఈ ప్రాంత ప్రజల్ని వదలలేదు, వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను. ఈరోజు కూడా ఇక్కడికి మా ఆప్తమిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంవత్సరిక కార్యక్రమానికి వచ్చాను. వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం, ఈరోజైతే అన్ని మండలాల వాళ్ళు వస్తారు, అందరం మాట్లాడుకుందామని. ఎవరైనా రాని వాళ్ళు ఒకరొకరు తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది. నేనల్లా వాళ్ళకి చెప్పింది, ఒక అహంకారపూరిత ధోరణితో ఉన్న పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి, పొగరబోతు మనిషి, ఎదుటి మనిషిని లెక్క చేయని వాడే, ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు. అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమైంది.
ఈనాడు రాష్ట్రంలో ఉనికి కోల్పోయే పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం గెలుస్తుంది, ఉమ్మడి అభ్యర్థులు గెలుస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇటువంటి అహంకారపూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోడు. రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ.